నమస్కారం అండి. నేను doctor G Venkataprasad, District Leprosy, AIDS and T B Control Officer, Chittoor అండి. ఆ, మెయిన్గా ఇప్పుడు చిత్తూరు జిల్లాలో పదిహేడు పదకొండు ఇరవై ఐదు నుండి ముప్పై పదకొండు ఇరవై ఐదు వరకు L C D C survey, leprosy case detection campaign program జరుగుతూ ఉంది. ఈ క్యాంపెయిన్లో మెయిన్గా ఏమంటే, ప్రతి ఒక్క ఆశా వర్కరు, ఏఎన్ఎం, మేల్ వాలంటీరు వాళ్ళు ఇంటింటికి వెళ్ళి ఏదైనా హైపోపిగ్మెంటెడ్ ప్యాచ్ కానీ, ఎనీ డిఫార్మిటీ కానీ, కళ్ళు మూత పడకుండా పోవడం కానీ, చేతిలో ఏదైనా అంగవైకల్యం కానీ, కాళ్ళల్లో ఏదైనా అంగవైకల్యం ఉన్నాయంటే అవి గుర్తించి తీసుకొస్తారు. డాక్టర్ దగ్గరికి తీసుకొచ్చి కన్ఫర్మేషన్ చేస్తారు. ఈ విధంగా చిత్తూరు జిల్లాలో పదహైదు వందల ఇరవై ఒక్క టీములు ఉన్నాయి. ఈ టీంలో A N M, ASHA and male volunteer ఉంటారు. మెయిన్గా వాళ్ళు హౌస్ టు హౌస్ విజిట్ చేసి ఎల్ మార్క్ వేస్తారనమాట. ఆ ఇల్లు స్క్రీన్ అయిపోతే, ఒకవేళ ఆ ఇంట్లో ఎవరైనా మిస్ అయితే ఎక్స్ మార్క్ వేస్తారు. తర్వాత వచ్చి ఆ ఇంట్లో అందరూ స్క్రీన్ అయినాక ఎక్స్ నుంచి ఎల్ కు కన్వర్ట్ చేస్తారు. అదొకటి. తర్వాత ఆరు వందల తొంభై ఒక్క సూపర్వైజరీ సూపర్వైజరీ సూపర్వైజర్స్ ఈ యొక్క ప్రోగ్రామ్ని మానిటర్ చేస్తున్నారు. ఇప్పటి వరకు జిల్లాలో మూడు లక్షల ఇరవై ఐదు వేల ఇళ్ళు వరకు ఇరవై ఐదు వేల ఇళ్ళు వరకు స్క్రీనింగ్ చేయడం జరిగినది. దాదాపు ఐదు వేల మూడు వందల ముప్పై సస్పెక్ట్స్ గుర్తించడం జరిగింది. ఆ, అందులో ఇప్పటి వరకు ఆరు లెప్రసీ కేసులు గుర్తించడం జరిగినది. వాళ్ళకు ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేయడం జరిగినది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ ఇంకా మాకు ముప్పై తేదీ వరకు ఉంది కాబట్టి మేము ఈ ప్రోగ్రామ్ని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా చేస్తామని కోరుతున్నాము. ప్రజలు కూడా వారికి ఎవరికైనా సరే ఒంటి మీద స్పర్శ లేనటువంటి మచ్చలు కానీ, అంగవైకల్యం కానీ, కళ్ళు మూత మూతపడకుండా పోవడం కానీ, కాళ్ళల్లో చెప్పు జారిపోవడం కానీ, ఇటువంటి లక్షణాలు ఏదైనా ఉంటే మీ యొక్క నియర్ ఆరోగ్య కార్యకర్త, ఆశా వర్కర్ కావచ్చు, ఏఎన్ఎం కావచ్చు, తర్వాత ఈ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ కావచ్చు, ప్రైమరీ హెల్త్ సెంటర్ కావచ్చు, వాళ్ళని సంప్రదించి తగిన.